కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. పదహారున్నర జత, జత పదహారున్నర అండి. జత పదహారున్నరకైతే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. జత పదహారున్నర, జత పదహారున్నర. ఓ ఎంత జత? పదమూడు వేలు. పంతొమ్మిది, పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు చెప్పినాడు. జత పంతొమ్మిది వేలు. జత అయితే పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు, జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేల. పదహారు వేల జత ప రైతు చెప్పప్ప కరెక్ట్గా అండి. ఒకటి పద్నాలుగు వేలు ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు. ఎంత? ఇరవై మూడు వేల, ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల. పంతొమ్మిది అడుగుతాడు, ఇస్తానాడా? ఎంత? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేల. నువ్వెంతబ్బా? దగ్గర లాక్కో. ఎంత?
పన్నెండు వేలు.
పద్ పన్నెండు వేలా? అచ్చా, పన్నెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు. ఎంతనా? ఇరవై ఒకటి జత, ఇరవై ఒకటి జత, ఇరవై ఒకటి అండి. జత ఇరవై ఒకటికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి, జత ఇరవై ఒక్క వెయ్యి అండి. జత ఇరవై ఒక్క వెయ్యి, జత ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి.
ఉన్నాయండి జత. ఈ పిల్లలు మీకు జత పదహారు వేలు అండి. రైతు పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేల, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. పదిహేడు వేల, పదిహేడు వేల అచ్చలే పదిహేడు వేలు అండి ఇవ్వడానికి. నువ్వెంత చెప్పినావునా? ఎంత? ఏంటి మాట ఎంత తీసుకున్నావా?
నలభై ఆరు.
నలభై ఆరు. ఎన్ని? నాలుగు. నలభై ఆరు వేలకు తీసుకున్నాడండి. నలభై ఆరు వేల నాలుగు నలభై ఆరు వేలకు తీసుకున్నాడు. జత ఇరవై నాలుగు వేలు. జత ఎంత? ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేల. జైతు జత ఇరవై ఆరు వేలు. ఎంతనా? ఎంత? జత ఇరవై మూడు వేల. జత ఇరవై మూడు వేలు అండి. నువ్వెంత చెప్పినావా?
నాలుగో ఇరవై రెండు వేలు.
నాలుగు నాలుగు ఇరవై ఎనిమిది వేలు అండి.
ఇరవై రెండు వేలు.
నాలుగు ఇరవై ఎనిమిది వేలకు చెప్పినాడు రైతు. నాలుగు ఇరవై ఎనిమిది వేలు. ఇది ఓ ఎంత చెప్పినావునా? మూడు యాభై వేలా? మూడు యాభై వేలు అండి. మూడు యాభై వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మూడు యాభై వేలు, మూడు యాభై వేలు, మూడు యాభై వేలు, మూడు యాభై వేలు అండి. ఇరవై మూడు చెప్పినావు రెండు. కొంచెం ఏదైనా కొంచెం ఇరవై మూడు, ఇరవై మూడు వేలు అండి. నో నీతో ఎంత చెప్పినాడు బా? రైతు రేటు చెప్పడానికైతే ఇష్టం లేదండి. ఆయన రేటు చెప్పడానికి ఇష్టం లేదు రైతుకు. జత పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. ఎంత చెప్పినా? పదమూడు వేల ఐదు వందలు అండి జత. జత పదమూడు వేల ఐదు వందలు చెప్పినాడు రైతు. పదమూడు వేల ఐదు వందలు జత. జత పదమూడు వేల ఐదు వందలు. జత పదమూడు వేల ఐదు వందలు చెప్పినాడండి.
పదహైదున్నర, పదహైదున్నర అండి. పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు అండి జత. పదహైదు వేల ఐదు వందలు జత. జత ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు జత. జత ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేల రూపాయలు జత. రైతు అయితే చాలా నిరుత్సాహంగా ఉన్నాడండి. చాలా బలహీనంగా ఉంది మార్కెట్ అని. జత ఎంతనా? ఓ ఎంతనా జత? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. బాగుండేపా. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. వేలు అండి జత. జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు. మేకల సంత ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు కానీ రాష్ట్రాల నుండి కానీ చాలామంది అమ్మడానికి వచ్చారు, కొనడానికి కానీ వచ్చారండి. కొనడానికి అయితే ఎక్కువ మంది వస్తారు. జత ఎంత చెప్పినారా? రైతుకు అయితే రేటు చెప్పడానికి ఇష్టం లేదండి. నా ఎంత చెప్తాను నా జత? నో రాపా, యాడికి వెళ్ళిపోతాడు సౌకర్య.
చెప్పనా?
ఏం రైతు సౌకర్య? ఎంత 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 జత?
ఏం సౌకర్యం అమ్మలా.
అది ఇరవై మూడు వేలు చెప్పినారా?
ఇరవై మూడు వేలు చెప్పినమ్మా.
అడగలేదా ఎవరు?
అడుగుతాను, ఇరవై రెండుకి అడుగుతాను.
అడగ ఇరవై రెండుకి అడుగుతాండవా? అడుగుతాండారు. అయితే ఇరవై మూడు చెప్తాడా?
అడుగుతాను. ఇరవై ఆరు
ఇరవై ఆరు, ఇరవై మూడుకి అడుగుతాండారు.
ఇరవై మూడుకి అడుగుతా అంటే ఇలా.
ఇరవై ఆరు చెప్పినా. ఏమన్నా మల్లికాంల క్రాస్.
మాది మలకమేముల క్రాస్.
అచ్చా, ఇరవై రెండు వేల. ఎంతతో అడుగుతాండారా?
పద్దెనిమిదిన్నరతో అడుగుతున్నారు.
పద్దెనిమిదిన్నరతో అడుగుతాండారు. నువ్వు ఇరవై రెండు వేలు చెప్పినా. ఇరవై రెండు వేలు. తీసప్పా, పా ఆడిపా.
ఇరవై రెండు వేలు చెప్తున్నాడు, పద్దెనిమిది వేలు అడుగుతున్నారండి. పద్దెనిమిది వేలకు అడుగుతున్నారు, ఇరవై రెండు వేలు చెప్పినాడు. పద్దెనిమిది వేలకు అడుగుతున్నాడు, ఇరవై రెండు వేలు చెప్పానండి. ఉండు, ఇట్లా వస్తాను. చెప్పు.
ఇరవై రెండు వేలతో చెప్తాను.
ఇరవై రెండు వేలు. ఎంతతో అడిగినారు?
పద్దెనిమిదిన్నరతో అడుగుతున్నారు.
పద్దెనిమిదిన్నర. జత ముప్పై వేల? అబ్బా, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి.